డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
డాక్టర్ అంటే ప్రాణాలు పోస్తారు, మాకు ఎంత బాధ ఉన్నా తగ్గిస్తారు. సో డాక్టర్ని మేము దేవుడితో పోలుస్తాము, దేవుడిలాగే చూస్తాము. అలాంటి డాక్టర్స్కి అన్యాయం జరుగుతుంది. ఇప్పుడు జరిగిన ఈ కలకత్తా ఇన్సిడెంట్ అయితే అందరి కళ్ళు చెమరుస్తున్నాయి. సో ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుకుంటున్న పరిస్థితి. అసలు ప్రొటెక్షన్ ఎక్కడుంది?
ఒకటి డాక్టర్ అనే కాదండి, అసలు మహిళకి ప్రొటెక్షన్ ఎక్కడ ఉంది? ఇప్పుడు మీరు సమాజంలో చూసుకున్నట్టయితే మనం ఎంతో ముందుకు వెళ్ళాం.
ఎస్.
78 years of completion of independence, 78th year లోకి వచ్చాం మనం. ఇంకా మహిళగా మనకి ఇంకా ప్రొటెక్షన్ లేదు. చిన్న పిల్లల దగ్గర నుంచి చూసుకున్నట్టయితే ఎవరికి ప్రొటెక్షన్ ఉందండి? ఎవరికి లేదు. అంటే మనం సమాజం ఎంత అభివృద్ధి చెందినా కూడా బేసిక్ థింగ్స్ ఒక మహిళని కాపాడుకోలేకపోతున్నామండి. వర్క్ ఎన్విరాన్మెంట్, ఇంట్లో ఒంటరిగా ఉన్నారు, సరే అటాక్ అవుతుంది అంటే okay, understandable.
ఎస్.
Abandon place okay, ఎవరు లేని ప్రదేశంలో అవుతుంది, సరే ఓకే, ఎవరు లేరు కాపాడడానికి అనుకోవచ్చు. ఒక government hospital, not even private hospital, government హాస్పిటల్లో రద్దీ ఎంతగా ఉంటుందండి? ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో అంత రద్దీ ఉన్న హాస్పిటల్లో, అంత పేరొందిన హాస్పిటల్లో, ఒక సెమినార్ హాస్పిటల్, సెమినార్ హాల్లో ఒక అన్యాయం జరిగింది, అవునా? ఒక అన్యాయం జరిగినప్పుడు ఎవరికి వినిపించలేదా? అదే ఒక మిడ్ నైట్ లో ఒక పేషెంట్ ని తీసుకొని వచ్చి ఏదైనా ప్రాణానికి ప్రమాదం అవుతే ఒక డాక్టర్ ని కొట్టడానికి ఒక 100 మంది వస్తారు.
అవును.
ప్రాణం విలువ అందరికీ ఒకటే, డాక్టర్ కైనా ఒకటే, సామాన్యులకైనా ఒకటే. ఒక ప్రాణం పోతుంది అంటే డాక్టర్ తన సాయశక్తులా ప్రయత్నించి ప్రాణాలు కాపాడతారు.
ఎస్.
అలాంటిది ఒక మహిళ, ఒక ట్రైనీ డాక్టర్ వాళ్ళ సెల్ఫ్ హాస్పిటల్లోనే వాళ్ళకి సంరక్షణ లేకపోతే ఇంకెక్కడ ఉంటుందండి? అది కూడా ఒక గవర్నమెంట్ రన్ హాస్పిటల్, అంత ప్రైవేట్ రద్దీగా ఉన్న హాస్పిటల్స్ లో కూడా మనకి సేఫ్ ఎన్విరాన్మెంట్ లేదా?
ఎస్, ఖచ్చితంగా.
ఎవరు పట్టించుకోనంతగా అబాండెంట్ హాస్పిటల్ కాదు కదండి.
ఎస్.
ఒక మహిళకే సురక్షిత లేదు. అది ఎక్కడ లోపిస్తుంది మనకి? మన సొసైటీలోను మన వాల్యూస్ ను మనం పోగొట్టుకుంటున్నాం. ఒక మోరల్ థింగ్స్ కూడా మనకి లేవు. అంటే క్రైమ్ రేట్ ని పెంపొందిస్తున్నామా మనము? ఇంత అభివృద్ధి చెందిన దేశము, మనం ఇంకా స్పేస్ లో కూడా మన మహిళలు వెళ్తున్నారు, బట్ సంరక్షణలో ఎక్కడ వెళ్తున్నామండి? ఇంకా ఎక్కడ అది మనం లాస్ లో మనం అక్కడ లూప్ హోల్స్ ని ఎక్కడ మనం చేస్తున్నాము?
అవును.
There we are lacking it. It's not about the doctor thing now, it's about the safety of the women.
Yes, ఖచ్చితంగా డాక్టర్ గారు. సో ఇక్కడైతే జస్టిస్ అంటున్నారు, అది ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు జరుగుతుంది, శిక్ష ఎప్పుడు పడుతుంది, దోషులు ఎప్పుడు పట్టుకుంటారు, పట్టుకున్న దోషిని దోషి కాదు అనే ప్రశ్న కూడా తలెత్తుతూ ఉంది.
అవును
సో జరిగిన తీరు చూస్తే అది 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 మాటల్లో చెప్పలేంది ఆ జరిగిన తీరు, ఆ ఇన్సిడెంట్ జరిగిన తీరు.
అవును. ఇప్పుడు లైక్ అంటే చిన్న కేసు అవనివ్వండి, పెద్ద కేసు అవనివ్వండి, law should be the same. We are not living, అంటే మనము సౌదీ అరేబియాలో లేము, దుబాయ్లో లేము. మనకి ఇన్స్టింక్ట్ గా మనకి వెంటనే లాస్ అమలు అయిపోయి వాళ్ళకి అక్యూజ్డ్ వాళ్ళకి మర్డర్ చేసిన వాళ్ళకి లేకపోతే ఏదైనా క్రైమ్ చేసిన వాళ్ళకి ఇన్స్టెంట్ గా మనకి ఏమి దొరకదు. It should go into the court, it should go into the high court, అవన్నీ కూడా ప్లీడ్ అవ్వడానికి టైం పడుతుంది. దేర్ ఒకటి అంత టైం పట్టినా కూడా మనకి కరెక్ట్ జడ్జ్మెంట్ వస్తుందనే నమ్మకం కూడా లేదు. నిర్భయ కేసు అయిపోయి 12 years అయిపోతుంది. అలా క్రైమ్స్ ఇంకా అవుతున్నాయి, క్రైమ్ రేట్ ఇంకా పెరుగుతూనే ఉంది అంటే where we are lacking, we are not asking, we are not ఏమంటారు, ఇప్పుడు మనము ఒక లాని మనం అమెండ్ చేయలేదు. ఇలా వాళ్ళ ఆలోచన రాగానే వాళ్ళకి ఆలోచన వస్తే అది ఎలాంటిది పరిణామాలకి వాళ్ళు ఎలా గురవుతారు అనే ఒక థాట్ వాళ్ళలో వెన్నులో వణుకు పుట్టిస్తే తప్పించి ఈ క్రైమ్ రేట్స్ ఆగవు.
ఖచ్చితంగా డాక్టర్ గారు, కరెక్ట్ మాట. సో భయం అనేది ఉంటే ఇలాంటి నేరాలు అనేవి జరగవు.
అవును,
సో ఆ భయం లేక ఎలాగైనా తప్పించుకోవచ్చు, ఏం జరుగుతుందిలే.
ఎస్, ఆ మైండ్ సెట్ ని మార్చాలి. ఇప్పుడు no one is born a criminal, ఎవరు పుట్టుకతోనే క్రిమినల్ అయిపోరు, అవునా? ఒకటి అప్బ్రింగింగ్ ని మనం తప్పు పట్టలేము. వాళ్ళ తల్లి కూడా చేసిన వాడి ఎవరైతే ఉన్నారో వాళ్ళ తల్లి కూడా she'll be ashamed of him. She is not saying that నా కొడుకు నిర్దోషి అని ఏమి చెప్పడం లేదు, అవునా? She is also telling him that, telling everyone that he is a criminal అని. సో అప్బ్రింగింగ్, ఇప్పుడు ఏ మదర్ ని కూడా మనం తప్పు పట్టడానికి లేదు, మదర్ అని కాదండి, ఎవరిని తప్పు పట్టడానికి లేదు. బట్ you have to, ఇప్పుడు వాడు ఎప్పుడైతే మనకి క్రైమ్ ని యాక్సెప్ట్ చేశాడో he doesn't have any sort of guilty in his mind, అవునా?
అవును.
నేను చేసుకున్నాను, నా నూరు తీసుకోండి అంటే ఎక్కడ మనం తప్పుపోయాము? వ్యవస్థలోనే తప్పు ఉంది. మన లా ఎవరికి వాళ్ళని ఏమి చేయలేదనే ధైర్యం వాళ్ళలో ఉంది. ఇది టైం పడుతుంది, ఏమవుతుందిలే అనే ధీమాతో వాళ్ళు ఉన్నారు. ఎప్పుడైతే ఆ ధీమాతో వాళ్ళు ఉన్నారో మనం ఏమి చేయలేము, అవునా?
Yes.
We can be ఆ అగ్రెషన్ మనలో మనకు వస్తుంది తప్పించి, వీడు చేశాడు, తప్పు చేశారు, సో వాళ్ళకి ఆ ధైర్యం వచ్చింది. ఇప్పుడు మనము ఉగ్రోక్షంగా మారుతాం తప్పించి he is not even turning into వాళ్ళకి ఆ తప్పు చేశామనే ఇది లేదు.
Yes.
So తప్పు ఎవరిదైనా కావచ్చు, లైక్ మనలో మనకు మార్పు తెచ్చుకుంటే తప్పించి మనం వాళ్ళని క్రైమ్ రేట్ పెరగకుండా ఆపితే, ఆ లా తెస్తే తప్పించి మనం ఈ క్రైమ్ రేట్స్ ని ఆపలేము.
Yes.
Circumstances ని, సొసైటీని మనలో మనం మార్చుకుంటే తప్పించి మనం ఏమి చేయలేం.
Yes. ఖచ్చితంగా డాక్టర్ గారు, మీ అందరూ కూడా పీజీలు చదువుకొని పెద్ద పెద్ద డాక్టర్సే. సో అయితే 36 అవర్స్ డ్యూటీ అంటున్నారు, చాలా అలసిపోయి నిద్రపోయారు అంటున్నారు డాక్టర్. ఒక డాక్టర్కి అన్ని అవర్స్ డ్యూటీ అనేది కంటిన్యూస్ గా ఎందుకండి?
చూడండి, నేను ఒకటి చెప్తానండి. నేను ప్రైవేట్ కాలేజ్ లో పీజీ ఇనిషియల్ ప్రైవేట్ కాలేజ్ లో నేను ఎంబీబీఎస్ చదివాను. ప్రైవేట్ కాలేజెస్ లో కానివ్వండి, గవర్నమెంట్ కాలేజ్ లో కానివ్వండి, డ్యూటీస్ వేసినప్పుడు నైట్ డ్యూటీస్ లో పడుకోవడం అంటూ ఏమీ జరగదు. For half an hour, 1 hour. ఇప్పుడు కూడా నేను చదువుకుని ఆల్మోస్ట్ 14-15 ఇయర్స్ అవుతుంది. ఓకే, ఇప్పుడు కూడా ఏ డాక్టర్ కి కూడా, లైక్ ఎవరైనా డ్యూటీ చేసే వాళ్ళకి ఎవరికి కూడా ప్రాపర్ గా వసతులు అన్నవి లేవు. Okay, we have to sleep in some ward rooms, okay, which doesn't have proper facilities. Okay, so వాటికి ప్రాపర్ ఫెసిలిటీస్ అన్నవి లేవు. ఏ గవర్నమెంట్ హాస్పిటల్లో doctor 3 AM to morning 10 AM వరకు కనిపించకుండా ఉంటే, ఎవరు కూడా డ్యూటీలో ఉన్న డాక్టర్ కనిపించకపోతే ఎవరు వెళ్ళి చూడరా?
ఎస్.
చూస్తారు కదా. సో ఇప్పుడు అనుమానం ఎవరికైనా వస్తుంది, కానీ నిజాలు అన్నవి బయట పెట్టాలి. పీజీ చదువుకున్నప్పుడు ఎంత కష్టపడతామో తెలుసు, నైట్ అవుట్స్ చేసి చదువుకుంటాం, నైట్ నిద్రపోకుండా చదువుకుంటాం. డ్యూటీ చేసినప్పుడు కూడా 36 అవర్స్ డ్యూటీ అంటే ఒక్కరే ఉండరు. They'll be having multiple nurses ఉంటారు, లైక్ ట్రైనీ డాక్టర్ తో పాటు ఇంకొక డ్యూటీ డాక్టర్స్ ఉంటారు. పీజీలో చదివే వాళ్ళకి ఇంకా మళ్ళీ డ్యూటీ డాక్టర్స్ కూడా ఉంటారు, మల్టిపుల్ పీపుల్ ఉంటారు. ఒక్కరు ఉండడం అంటూ ఏమీ జరగదు. Okay, and but only thing is she was left alone, not alone, she was left alone. Wantedly she was left alone. It is all the probe, it's all political probe which is going into 36 hours duty చేయడం ఏమి పెద్ద విషయం ఏం కాదు, ఎవరైనా మేము డాక్టర్స్ ఎవరైనా చేస్తాం. But she was wantedly she was given 36 hours duty because తనకి మల్టిపుల్ అంటే చాలా రోజుల నుంచి she was being threatened by multiple departments to not to go into other things. వేరే డ్రగ్ ర్యాకెట్స్ కానివ్వండి మల్టిపుల్ అవుతున్నాయి కాబట్టి she was given that and she was left alone. CC cameras లేవు గవర్నమెంట్ హాస్పిటల్స్. ఇప్పుడు ఏదైనా మ్యాండేటరీ సీసీ కెమెరాస్ పెడుతున్నారు.
ఎస్, పక్కా ప్లాన్ ప్రకారమే జరిగింది. ఎస్, అంత పాశవికంగా డాక్టర్ గారు. సో ఒక డాక్టర్ అంటే డాక్టరే కదండి ఎట్లయినా.
ఒకటి డాక్టర్ అంటే డాక్టర్ అండి, కానీ బేసిక్ థింగ్ ఏంటి, ఒక అమ్మాయికి ఇప్పుడు మనము భారతదేశంలో మహిళల్ని దేవతలుగా పూజిస్తారు. దేవతలుగా పూజించమని మేము అడగటం లేదు, మనుషులుగా గుర్తించండి, మనుషులుగా గుర్తించండి చాలు. అది తోటి like gender bias, gender inequality, okay, అది లేకుండా ఉంటే, జెండర్ ఈక్వాలిటీ ఉంటే ఎవరు కూడా తప్పు చేయరు. అలా అని చెప్పి ఏ మహిళ కూడా తప్పు చేయడం లేదు అనట్లేదు, అవుతాయి.
ఎస్.
కానీ ఇలాంటి రేప్, మర్డర్డ్ ఇవన్నీ కూడా ఇప్పుడు almost like it's been like 8th August అయింది అది, నా 20th August ఇవాళ.
అవునా? ఇన్ని డేస్ అయినా కూడా స్టిల్ ప్రొటెస్ట్ అన్నవి జరుగుతూనే ఉన్నాయి, స్ట్రైక్స్ అన్నవి జరుగుతూనే ఉన్నాయి. It's been into Supreme Court case ఇంకా నడుస్తూనే ఉన్నాయి. సో ఇవన్నీ కూడా డే బై డే మనం అప్డేట్స్ చూస్తున్నాం, కానీ we're not getting into a conclusion or what ఇది అయిపోయింది, like what has to be done, న్యాయం ఎక్కడ ఉంది, ఒక్కొక్కటి బయటకు వస్తుంది తప్పించి దీనికి అంతు అన్నది మనకు దొరకడం లేదు.
ఎస్ ఎస్, ఖచ్చితంగా డాక్టర్ గారు. సో మార్పు అయితే రావాలి, ప్రతి చోట ప్రొటెక్షన్ అనేది ఉండాలి. సో విద్యా వ్యవస్థలో కూడా చాలా మార్పు రావాలి. ఎథిక్స్ అనేవి మనకు ఖచ్చితంగా పిల్లలకి ఇచ్చేలాగా ఉండాలి. సో మన విద్యా విధానం కూడా
ఎస్, I appreciate. ఇప్పుడు మనకి స్కూళ్ళలో గుడ్ టచ్, బ్యాడ్ టచ్ దాని గురించి ఎడ్యుకేషన్ అన్నది ప్రొవైడ్ చేస్తున్నారు. బట్ ఆ ఆలోచన ఇంతవరకు ఎందుకు రాలేదు? ఈ ఆలోచన ఇప్పుడు ఎందుకు వచ్చింది? ఈ లైక్ ఈ 2023, 24 ఈ ఇన్ని ఇయర్స్ తర్వాతనే ఆ గుడ్ టచ్, బ్యాడ్ టచ్ గురించి నేర్చుకోవాలనే అవగాహన ఎందుకు వచ్చింది? మనం చూస్తున్న సమాజంలో చూస్తున్న మార్పుల నుంచి మనం కొంచెం నేర్చుకున్నాం. అవునా? పిల్లల్ని చిన్న వయసులోంచి మనం అన్ని కూడా ఇవన్నీ నేర్పించాలి, సో that వాళ్ళకి ఒక ఆలోచన వస్తుంది అని. At the same time you have to stop them from bad environments also. Like ఇప్పుడు మొబైల్స్ ఉన్నాయనుకోండి, పిల్లలకి ఇప్పుడు మొబైల్స్ అలవాటు అయిపోతుంది. కోవిడ్ టైం నుంచి చూసుకున్నట్టయితే మీరు ఈ క్లాసెస్ అని, డిజిటల్ లెర్నింగ్ అని అవన్నీ అలవాటు అయ్యాయి. మధ్య మధ్యలో యాడ్స్ వస్తాయి, అవునా? ఆ యాడ్స్ లో they don't know what's happening, they don't have any idea. Ads వస్తాయి, చూస్తారు, పాన్ సైట్స్ వస్తాయి, అవన్నీ చూస్తారు. But you have to stop it. ఇప్పుడు క్రైమ్ రేట్ పెరుగుతుంది, సైబర్ క్రైమ్స్ పెరుగుతున్నాయి. అవన్నీ అరికడితేనే కదా మనం గుడ్ థింగ్స్ అనేవి నేర్చుకోగలుగుతాం, వాళ్ళు కూడా ఇంప్లిమెంట్ చేయగలుగుతాం.
ఎస్ ఎస్, అంతేకాకుండా ఇప్పుడు స్కూల్స్ లో మనం డ్రగ్స్ చూస్తున్నాము, ఇలాంటి పెద్ద పెద్ద కాలేజెస్ లో డ్రగ్స్ చూస్తున్నాము. సో ఇదంతా పెద్ద మాఫియా లాగా, ఇది ఒక పెద్ద బిజినెస్, ఏదో బిజినెస్ కోసం పెట్టినట్లుగా కనిపిస్తున్నాయి. సో ఇలాంటి వాటిలో ఖచ్చితంగా మార్పు రావాలి, ఖచ్చితంగా చట్టం అనేది దీనికోసం పనిచేయాలి, ప్రొటెక్షన్ అనేది ఉండాలి.
అవును,
సో క్వశ్చన్ చేస్తే చంపేస్తారా?
అవును. ఇప్పుడు స్మోకింగ్ కాజెస్ క్యాన్సర్ అని మీరు సినిమాల్లో, థియేటర్స్ లో వెళ్ళినప్పుడు వాళ్ళు యాడ్స్ వేస్తారు, అవునా? లైక్ క్యాన్సర్ పేషెంట్స్ వచ్చినప్పుడు smoking is a cause for cancer, like alcohol is a cause for cancer, pan gutka తిన్నా క్యాన్సర్ వస్తుంది అని చెప్తాం, అవునా? Then when you know that it is a cause, why you need to sell it? మీరు సిగరెట్ ప్యాకెట్ చూసినట్టయితే దానిపైన ఇంత క్యాన్సర్ గడ్డతోని ఒక మనిషి బొమ్మ ఉంటుంది.
అవును.
తాగేవాడికి తెలుసు అది అలా ఒక రోజు వాడికి కూడా వస్తుంది అని, అవునా? ఎవరికైనా వస్తుందని దాంతోనే ఉంటారు. బట్ ఆ లైక్ అడిక్షన్ ఒకటి ఉంటుంది వాళ్ళకి.
మనిషి మైండ్ సెట్ ని మనము కొంతవరకు మార్చగలుగుతాం. రూట్ కాజ్ తీసేసాం అనుకోండి, ఇప్పుడు చిన్న పిల్లలు ఉన్నారు, స్క్రీన్ చూడొద్దు, లైక్ ఫోన్ ఇవ్వను, తినేటప్పుడు ఫోన్ ఇవ్వాలి, లేదు ఇవ్వను, ఒక 2 రోజులు ఆపేసాం అనుకోండి, వాళ్ళకి వేరే లైక్ గేమ్స్ ఆడిపిస్తున్నాం, ఫిజికల్ యాక్టివిటీస్ ఇస్తున్నాం, మానుకుంటారు. అవునా? చిన్నప్పటి నుంచి మనం అలా ట్రైన్ చేసుకుంటే పెద్దగా అయ్యాక కొంతవరకు మానుకుంటారు అని అంటాం.
ఎస్. ఎస్.
మరి వాళ్ళకి కూడా మనము ఇప్పుడు పెద్దగా అయ్యి అది వాళ్ళ క్యాన్సర్ గట్ట అయ్యేంత వరకు, లేకపోతే ఆల్కహాల్ కి అడిక్ట్ అయినంత వరకు మనకి రీహాబిలిటేషన్ సెంటర్స్ ఉంటాయి. అంతవరకు వేసే వరకు ఎందుకు? ఆల్కహాల్ బ్యాన్ చేయండి, స్మోకింగ్ చేసే వాళ్ళకి సిగరెట్ ప్యాకెట్లు బ్యాన్ చేయండి, అసలు సిగరెట్లు అమ్మడం బ్యాన్ చేయండి.
అవును. అవును.
వాటి నుంచి మీకు డబ్బులు వస్తున్నాయనే కదా మీరు అవి ఇంకా అమ్ముతూనే ఉన్నారు.
అవును.
ఇన్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అని మీరు అమ్ముతున్నారు.
అవును.
అవునా? When you ban the root cause, where do you get the disease? Root cause ని బ్యాన్ చేసినప్పుడు డిసీజ్ కూడా ఉండదు కదా.
yes.
We can live in healthy environment.
yes.
ఇప్పుడు మనం ఆర్గానిక్ ఫుడ్స్ అన్ని ఆర్గానిక్ అవన్నీ తింటున్నాం తప్పించి ఎప్పటి నుంచో తింటున్నారు. అవునా? అప్పుడు ఇవన్నీ మనం ఇప్పుడు కొనుక్కొని తింటున్నాం. అప్పుడు ఇంకా పండించుకున్నవి తినే వాళ్ళు ఇప్పుడు కొనుక్కొని తింటున్నారు.
అవును.
బేసిక్ థింగ్స్ ని మీరు స్టాప్ చేసినప్పుడు we can't, అది పెద్దగా అయ్యేంత వరకు మనం చూసుకోవాల్సిన అవసరం లేదు.
ఎస్, ఖచ్చితంగా డాక్టర్ గారు. సో ఏదైతే డబ్బుల కోసం మనము మన ప్రభుత్వాలు ఏదైతే దాన్ని ఓకే చేస్తున్నాయో అవన్నీ కూడా స్టాప్ చేయాలని కోరుకుందాం. ఇలాంటి డ్రగ్ మాఫియాలు ఎంటర్ అవ్వకూడదు ఇలాంటి విద్యా సంస్థలోకి. విద్యా సంస్థలే కాదు, జనరల్ గా ఎక్కడైనా కానీ ఇలాంటివి ఎంటర్టైన్ చేయకూడదని కోరుకుందాం. చాలా గట్టిగా దీని గురించి ప్రయత్నాలు చేయాలి, తీవ్రంగా దీన్ని ఖండించాలని కోరుకుందాం డాక్టర్ గారు. జస్టిస్ అనేది జరగాలి. సో ఖచ్చితంగా శిక్షలు అనేవి పడాలి, పడినప్పుడే మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉంటాయి. జాగ్రత్తలు తీసుకోవాలని కోరుతున్నామండి. ధన్యవాదాలు.
Thank you అండి.